జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు జోహార్.
జై జై తెలంగాణ. జోహార్ జోహార్,
తెలంగాణ అమర వీరులకు వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమ కళాకారుల ఐక్యత,
జోహార్ జోహార్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఈనాడు జగిత్యాల జిల్లాలోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్దకు మరి జగిత్యాల జిల్లాకు చెందినటువంటి ఉద్యమకారులు మరియు ఉద్యమ నిరుద్యోగ కళాకారులు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో మరి నిరుద్యోగులకు అలా ఉద్యమకారులకు ఒక ప్రత్యేకమైనటువంటి వారి అభివృద్ధి కోసం మరి రాష్ట్ర గవర్నమెంట్ ఒక మాట ఇచ్చింది కాబట్టి అటువంటి మాటను మా యొక్క ఉద్యమకారులందరికీ కూడా అది ఆ హామీ నెరవేరి మాకు ఆ లబ్ధి పొందేటట్లుగా మాకు న్యాయం చేయాలని కోరుతూ ఈరోజు ఇక్కడ మేము ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. అందుకే తెలంగాణ అమరవీరుల సాక్షిగా ఆనాడు గోషి గొంగడి వేసి కాలికి గజ్జె కట్టుకొని పల్లె పల్లెల పాటలు పాడుతూ చైతన్యం పరిచి రాష్ట్ర సాధనలో మొదటి వరుసలో ఉన్నటువంటి మేము, అందుకే మాకు ఖచ్చితంగా ఏదో విధమైనటువంటి న్యాయం చేయాలని కోరుతూ దండాలు దండాలు రో వీరులార పోరాట దండాలు రో,
దండాలు దండాలు రో వీరులార పోరాట దండాలు రో.
ప్రత్యేక రాష్ట్రానికి మీరు ప్రాణాలు ఇచ్చినరో,
ప్రత్యేక రాష్ట్రానికి మీరు ప్రాణాలు ఇచ్చినరో.
మీ పేరు మేం మరవము శ్రీకాంత్ మీ త్యాగము మరవము,
మీ పేరు మే మర్వము శ్రీకాంత్ మీ త్యాగము మర్వము.
ఎల్బీ నగరు చౌరస్తా శ్రీకాంత్ వెన్నెల దీపానివో,
ఎల్బీ నగరు చౌరస్తా శ్రీకాంత్ వెన్నెల దీపానివో.
మంటల్లో గాలుతున్న రాష్ట్ర నాదాన్ని వదులలేదో, దండాలు దండాలు రో వీరులార పోరాట దండాలు రో, దండాలు దండాలు రో వీరులార పోరాట దండాలు రో.
మంటల్లో
ప్రత్యేక రాష్ట్రానికై ప్రాణాలు బలిదానమిచ్చినరో,
ప్రత్యేక రాష్ట్రానికై
ప్రాణాలు బలిదానమిచ్చినరో. అందుకే ఆ అమరవీరుల సాక్షిగా తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ ఉద్యమ కళాకారులకు ఖచ్చితంగా ఏదైతే 250 గజాల ఇంటి స్థలాన్ని ఇస్తానని రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో అదేవిధంగా మా కళాకారులకు ఆ యొక్క హామీని నెరవేర్చి ఇంకేదైనా ఇల్లు కట్టించే విధంగా, ఏదైనా ఉపాధి చూపించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా, ఎందుకంటే గతంలో తెలంగాణ సాధించినప్పటి నుంచి కూడా అనేక ఇబ్బందులు పడతా ఉన్నాం, ఉద్యమం చేసి చదువును వదిలేసినాం, సమయాన్ని కోల్పోయినాం, ఆర్థికంగా నష్టపోయినాం, చదువును నష్టపోయినాం. కాబట్టి ఇప్పుడైనా మా కోసం ప్రత్యేకమైనటువంటి హామీ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఖచ్చితంగా
తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులను అందరినీ గుర్తించి ప్రత్యేకంగా ఉద్యమకారుల ఫోరం ఏర్పాటు చేసిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఉద్యమంలో పాల్గొన్నటువంటి కళాకారులను కూడా ఆదుకోవాలని ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తూ, ఈ తెలంగాణ ప్రభుత్వ రాష్ట్రం మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ కొత్తలో ఒక వారం, ఎగ్జాక్ట్ ఒక వారం 10 రోజుల తర్వాత మన గౌరవనీయులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఒక సందర్భంలో ఒక మాట అన్నారు. వారికి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. ప్రస్తుతం ఉన్న కళాకారులు 500, ఇంకా కూడా ఉద్యమంలో పాల్గొని నష్టపోయినటువంటి ఎందరో కళాకారులు ఉన్నారు. ఈ సంఖ్యను 1500కు పెంచుతాను, ఇంకొక 1000 మంది కళాకారులకు కూడా ఖచ్చితంగా ఉద్యోగం ఇప్పిస్తానని ఒక మాట ఇచ్చారు. ఆ మాటను ఖచ్చితంగా ప్రతి ఒక్క కళాకారులు అప్పుడు చాలా సంతోషం వ్యక్తం చేశారు. మరి అదేవిధంగా ఇంకొక 1000 మంది కళాకారులకు ఉపాధి కల్పించినట్టయితే నిజంగా మేము చాలా సంతోషిస్తాం. దయచేసి ఈ సందర్భంగా మళ్ళొకసారి వారికి ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నాను. ఎందరో కళాకారులు నిరుపేదలు ఉన్నారు. వారందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ప్రభుత్వం పెట్టే ఏదైనా ఏ పథకమైనా కూడా దాంట్లో మొదటగా ప్రాధాన్యతనిస్తే ఇళ్ల స్థలాలు కావచ్చు, ఇల్లు కావచ్చు, అదేవిధంగా మాకు ఇస్తానన్న జాబ్స్ కావచ్చు, ఖచ్చితంగా వాటిని అమలు చేసి మా కళాకారులందరికీ న్యాయం చేయాలని ఈ సందర్భంగా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవనీయులు సాంస్కృతిక చైర్మన్ గారిని, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుతూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ!
జై జై తెలంగాణ!